హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని చిన్న టిప్ అయినా సరే ఇంపార్టెంట్ అయిన basic టిప్స్ గురించి చూద్దామండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని మండే నుంచి బ్లౌజ్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి, ఆన్లైన్ క్లాసెస్ అండి. మీరు స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే కనుక నేను పూర్తి వివరాలు అనేవి మీకు చెప్తాను. మొత్తం బ్లౌజ్లోని లైనింగ్ బ్లౌజు, అలాగే ప్రిన్సెస్ కటింగు, హై నెక్, అలాగే బోట్ నెక్ అన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఆ 4 మోడల్స్ కూడా ఉంటాయి. చాలా తక్కువ ఫీజుతోనే నేర్పిస్తున్నానండి, ఫ్రీ క్లాసెస్ అయితే కాదు, ఫీజుతో నేర్పిస్తున్నాను. గ్రూప్లో ఉన్న వారందరికీ కూడా 15 రోజులు క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు కూడా నేను మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ వీడియో కాల్లో ఉంటాను. సరేనండి, రోజుకి ఒక గంట క్లాస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సరేనండి. ఇప్పుడు basic అనేటప్పటికి చాలామందికి ఏంటంటే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్లో వస్తాయి, కానీ బ్లౌజ్ అనే కదండి, ఏదైనా స్టిచ్చింగ్ చేసాము అంటే ఫస్ట్ మనకి basic గ్రిప్ ఉండాలి. అలాగే ఫినిషింగ్ basic గ్రిప్ ఉందంటే ఆటోమేటిక్గా మీకు స్టిచ్చింగ్ అంతా కూడా మీకు ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఇప్పుడు అందులోనే ఒక భాగం ఇది చాలా ఇంపార్టెంట్ అయిన basic అనమాట. ఇప్పుడు మనకి ఏ మిషన్ అయినా సరే, ఇది పెద్ద మిషనా చిన్న మిషనా ఇదేమి ఉండదండి, పాదం అనేటప్పటికి ఇలాగే ఈ సైజులోనే ఉంటుంది. సరేనా. ఇప్పుడు దీని తర్వాత మనకి కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఈ నెంబర్స్ గురించి ఉన్నా సరే ఎక్కువగానే మనం పట్టించుకోము, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అయిన నెంబర్స్ అనమాట. ఇది ఏంటి అన్నది చూద్దాం. చాలామంది నేను నేర్పిస్తున్నప్పుడు ప్రతిసారి కూడా ఏ స్టిచ్చింగ్ చేసినా సరే పాదం ఖర్చు స్టిచ్చింగ్ చేయండి, పాదం వరుస, పాదం ఖర్చు అని నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. పాదం ఖర్చు అంటే ఏంటని చెప్పేసి అసలు ఎప్పుడు స్టిచ్చింగ్ చేయలేని వాళ్ళకి డౌట్స్ కూడా ఉండి అడుగుతూ ఉంటారు. వారికి ఇంకా బాగా ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏంటంటే పాదం ఖర్చు అన్నది టైలరింగ్లోని చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు అంటే మీరు ఏది స్టిచ్చింగ్ చేసినా సరే పాదం ఖర్చు వాడతాం. పాదం ఖర్చు అంటే ఈ పాదం ఉందో చూసారా, ఇక్కడ నీడిల్ అన్నది ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ మిడిల్ కాకుండా ఈ పాదం అంచు ఉంది చూసారా, ఇటువైపు ఒక అంచు, ఇటువైపు అంచు ఒక పావించు ఉంటుంది, ఇటువైపు అంచు ఒక పావించు అన్నది ఉంటుంది అనమాట. ఇది మనకి పాదం ఖర్చు అని అంటాం. సరేనండి. ఇప్పుడు ఈ పాదం ఖర్చుతోని ఏమేమి స్టిచ్చింగ్ చేయొచ్చు అంటే కనుక మీరు ఒక బ్లౌజ్ తీసుకున్నామే అనుకోండి, బ్లౌజ్కి మనం హెమ్మింగ్ బెల్ట్లు వేస్తాం. హెమ్మింగ్ బెల్ట్లు నడుము దగ్గర వేసినా హ్యాండ్ దగ్గర వేసినా ఒక పట్టీని పెట్టి మనం అది జాయింట్ చేస్తున్నప్పుడు పాదం ఖర్చు స్టిచ్చింగ్ చేస్తాం. సరేనా. హుక్ బెల్ట్లు I బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫస్ట్ పాదం ఖర్చు స్టిచ్ చేస్తాం. మెడకి హెమ్మింగ్ బెల్ట్ వేసేటప్పుడు పాదం ఖర్చు స్టిచ్చింగ్ చేయాలి. అలాగే మనకి డాట్స్ వేసుకునేటప్పుడు రెండు డాట్స్ దగ్గర మనకి పాదం ఖర్చు యూజ్ అవుతుంది. తర్వాత షేప్ బెల్ట్లు మనకి హెమ్మింగ్ బెల్ట్ దగ్గర అంటే కింద తిప్పేటప్పుడు పాదం ఖర్చు వేసి తిప్పుతాం. ఆ తర్వాత షేప్ బెల్ట్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు పాదం ఖర్చుతో స్టిచ్చింగ్ చేస్తాం. సరేనండి. ఆ తర్వాత మనకి ప్రతిదీ కూడా ఇలా ఏంటంటే ఏ రెండు పార్ట్స్ జాయింట్ చేసినా సరే పాదం ఖర్చు అన్నది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న నెంబర్స్ని చూద్దాం. ఇక్కడ ఇలా ఫస్ట్ లైన్ ఉంటుంది, దానికి 1/4 అని ఉంటుంది, అంటే ఇది పావు అని అర్థం, పావు ఇంచ్ అని అర్థం. తర్వాత 1/2 అని ఉంటుంది, అంటే ఇది అర ఇంచ్ అని అర్థం. 3/4 అని ఉంటుంది, అంటే ఇది ముప్పావు ఇంచ్ అని అర్థం. తర్వాత ఇక్కడ ఒకటో నెంబర్ ఉంటుంది, ఈ పెద్ద ఈ లాస్ట్ ఎండింగ్ గీత 1 ఇంచు. అంటే ఇప్పుడు మిషన్ మీద మీరు ఏమీ లైన్లు గట్టా గీసుకోకుండానే 1 ఇంచు ఖర్చు మీద మీరు ఇది స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు. కానీ ఇది ఎలా, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నది ఫస్ట్ మీకు తెలియాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పాదం దగ్గర నుంచి పావించు అన్నాం అనుకోండి, ఇక్కడ అరించు ఉంటుంది, దీనికి మధ్యలో పావించు ఉంటుంది. మీకు తెలియకపోతే చూడండి, ఇక్కడ ఏదో ఒక పెద్ద నెంబర్ తీసుకుని ఈ రెండో నెంబర్ దగ్గర నుంచి చూడండి, ఈ పాదం అంచుకి పెడుతున్నాను, పెడితే పావించు అనేటప్పటికి ఇక్కడి నుంచి ఇక్కడికి పావించు ఉంది, ఈ ఫస్ట్ లైన్ నుంచి సెకండ్ లైన్కి పావించు ఉంది. అంటే మరి ఇది పావించా, మరి ఇప్పుడు ఇది అరించు, ఇది ముప్పావించు, ఇది 1 ఇంచా? కాదు, అలా చూసుకోకూడదు. మీరు స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ఇది చూడండి, ఇక్కడ నీడిల్ దగ్గర మనం ఇలా పెట్టినప్పుడు నీడిల్ కిందకి అంటే పాదం ఎత్తి క్లాత్ పెట్టిన తర్వాత ఈ ఫోల్డింగ్ ఉందో చూసారా, ఈ ఫోల్డింగ్ ఉందా, ఈ ఫోల్డింగ్ మీకు ఈ లైన్ దగ్గరికి వస్తుంది, ఫస్ట్ లైన్ దగ్గరికి. అర్థమైందండి? ఇప్పుడు ఇంచీ టేప్తోని పాదం దగ్గర నుంచి ఇలా కొలిస్తే ఈ రెండవ లైన్ అనేది పావించు, పావు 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 పావే, 4 పావులే. కానీ ఇది కాదు, మీకు పాదం ఖర్చు పావించు మార్జిన్ అన్నది ఇది చూడండి, ఇలా పెట్టినప్పుడు ఈ లైన్ మీకు పావించు, అంటే ఈ నీడిల్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ లైన్కి పావించు ఉంటుంది. అది ఎలా అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇలాగ మనం నీడిల్ని కిందకి పెట్టాం, అంటే పాదాన్ని ఇలా ఎత్తి కిందకి ఇలా క్లాత్ ఇలా పెట్టి ఇలా దించాం. దించినప్పుడు ఇది చూడండి, ఈ పాదం అంచుకి ఫోల్డింగ్ ఉంది అండ్ ఈ లైన్కి మీకు ఫోల్డింగ్ ఉన్నది. సరేనా? ఈ లైన్కి ఫోల్డింగ్ ఉంది అంటే ఇక్కడ మీరు ఇది పావించు ఖర్చు అనమాట. పావించు మార్జిన్ అన్న పాదం ఖర్చు అన్న ఒకటే. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి ఏంటంటే మనకి ఈ నీడిల్ దగ్గర నుంచి ఈ పాదం అన్నది పావించు ఉంటుంది. సరేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్టిచ్చింగ్ ఎప్పుడూ కూడా నీడిల్ దగ్గర మన చూపు ఉండకూడదు, మన కంటి చూపు అన్నది సూది మీద ఉండకూడదు. సూది స్టిచ్చింగ్ చేస్తుంది, నీడిల్ స్టిచ్చింగ్ చేస్తుంది కరెక్టే, కానీ మనకి ఎప్పుడూ కూడా మార్జిన్ మీద మనకి దృష్టి ఉండాలి. మార్జిన్ అంటే ఈ చివరి అంచు, ఈ ఫోల్డింగ్ అంచు ఉంది చూసారా, దీని మీద దృష్టి ఉండాలి. స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ఈ క్లాత్ అంచు అనేది ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి టచ్ అవుతూ, అంటే ఈ పాదం అంచుకు చూసుకున్నా పర్వాలేదు, పావించ్ మార్జిన్ వేస్తున్నప్పుడు ఈ లైన్కి రెండు ఒకటే. ఇది చూడండి, ఇటు పైన చూస్తే పాదం చివరికి, ఈ పాదం చివరికి మీకు ఈ క్లాత్ ఉంది. ఈ లైన్ చూస్తే లైన్కి కూడా ఎండింగ్కి ఈ క్లాత్ ఉంది. ఇది పాదం ఖర్చు, పాదం వరుస, పావించ్ మార్జిన్, సరేనా, ఏదైనా ఒకటే. ఇప్పుడు దీన్ని ఇలా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు మీకు లైన్ వంకర లేకుండా ఉండాలంటే పాదం అంచుకి ఈ క్లాత్ ఉన్నదా లేదా చూసుకోవాలి, లేదా ఈ లైన్కి ఈ అంచు ఉందా లేదా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. అంతేగాని నీడిల్ని చూస్తూ స్టిచ్చింగ్ చేయకూడదు. ఇది పాదం ఖర్చు అనమాట. ఇది మీకు పాదం ఖర్చు. ఈ కుట్టు కరెక్ట్గా పాదం ఖర్చు మాత్రమే వేయడం కనుక ప్రాక్టీస్ అయితే మీకు 80% బ్లౌజ్ కుట్టడం వచ్చినట్టు. తర్వాత ఇప్పుడు మళ్ళీ నీడిల్ దగ్గరే చూసుకుని ఇలా పెడితే చూడండి, ఇది హాఫ్ ఇంచ్ ఉంది చూసారా, ఈ రెండో లైను. ఈ లైన్కి ఈ క్లాత్ అంచు ఉండేటట్టు చూసుకుంటూ కుట్టు కుట్టుకుంటే మీకు ఇది అరించ్ మార్జిన్తో స్టిచ్చింగ్ చేసినట్టు అనమాట. ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ అన్నది సాధారణంగా వాడం. ఏదైనా సరే ఒక హ్యాండ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా చూడండి, ఈ పావించ్కి ఇది ఈ లైన్ పావించ్ కదా, ఈ రెండు గీతలకి మళ్ళీ మధ్యలోకి ఇలా వస్తే అంటే పాదం ఖర్చు కన్నా కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే సరిపోద్ది. మరి ఇలా అరించ్ ఉండకూడదు. అరించ్ అంటే చాలా ఎక్కువ అండి, హాఫ్ ఇంచ్ మార్జిన్ అంటాం కానీ అరించ్ మార్జిన్ చాలా ఎక్కువ. అందుకే ఎప్పుడూ కూడా నేను హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చెప్తాను, పాదం ఖర్చు కన్నా ఒక కొద్దిగా మార్జిన్ వదలండి అని చెప్తా. అంటే ఈ పావించ్కి మధ్యలో ఈ రెండు గీతలకి మధ్యలో క్లాత్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకుని హ్యాండ్ స్టిచ్చింగ్ చేయాలి. అంటే హ్యాండ్ బాడీకి జాయింట్ చేసేటప్పుడు. మిగతా ఈ అరించ్ మార్జిన్ అన్నది మీకు ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే కనుక ప్యాంట్ స్టిచ్చింగ్లు అవి చేసినప్పుడు ప్రతిదానికి కూడా కినారి అంటే అంచు అంటే స్టిచ్చింగ్ చేయం, హాఫ్ ఇంచ్ మార్జిన్తోని మనం అలాంటి స్టిచ్చింగ్స్ అన్నవి చేస్తాం. ఎప్పుడైనా పెట్టికోట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా సాధారణంగా ఈ పాదం ఖర్చే చేస్తాము. లేదు మీరు ఎక్కువ ఖర్చులు ఉంచుకుంటే కనుక హాఫ్ ఇంచు. ఏ క్లాత్కైనా ఏది స్టిచ్చింగ్ చేసినా మీరు అరించ్ మార్జిన్ కనుక ఉంచుకున్నట్టయితే కనుక అప్పుడు ఈ రెండో గీతకు వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ అన్నది ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే బ్లౌజ్ విషయంలో అయితే సాధారణంగా యూజ్ ఉండదండి. మీకు ఎప్పుడు యూజ్ ఉంటుందంటే షోల్డర్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసినప్పుడు ఇది యూజ్ అవుతుంది. చూడండి, ఈ ఫోల్డింగ్ నుంచి ఇలా ఈ లైన్కి తగిలేటట్టుగా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి. ఆల్రెడీ పావించ్కి మనం కుట్టు కుట్టాం, ఇప్పుడు అరించ్కి ఈ ఫోల్డింగ్ వచ్చేటట్టు స్టిచ్ చేస్తున్నాము. అలాగే ఈ గీత అన్నది ఇది పావించే కాబట్టి మళ్ళీ పావించి పెంచాం కాబట్టి ఈ పాదం అంచుకి ఈ లైన్ వస్తూ ఉంటుంది. చూడండి, ఈ స్టిచ్చింగ్ వల్ల మీకు అంటే పావించి ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక పావించి కుట్టినప్పుడు ఈ కుట్టు అన్నది ఈ లైన్కి రావాలి. అలాగే ఇటువైపు ఉందనుకోండి, కుట్టినప్పుడు ఈ పాదం అంచుకి కుట్టు వస్తుంది. ఈ లైన్స్ వేసినప్పుడు అంటే ఒక పావించి గ్యాప్ గ్యాప్గా కుట్టు కుట్టేటప్పుడు ఈ లైన్ని మీరు చూసుకుంటే సరిపోద్ది. ఈ కుట్టు ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే కనుక మీకు ఈ కుట్టు ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే సైడ్ జాయింట్లు డ్రెస్కి కానీ బ్లౌజులకు కానీ సైడ్ జాయింట్లు వేసేటప్పుడు పావించు పావించు మార్జిన్తోనే మనం స్టిచ్చింగ్ చేస్తాం. సరేనా? అంటే పావించు వదిలి మళ్ళీ ఇంకో కుట్టు ఇంకో కుట్టు వేస్తాం. అలాగే మనకి కుట్లు విప్పుకోవడం కోసం ఎక్స్ట్రా కుట్లు వేస్తాం కదా, అప్పుడు ఈ ట్రిప్ని యూజ్ చేస్తాం. చూడండి, ఇలా లైన్ చూసారా, చాలా స్ట్రైట్గా వస్తుంది. మీ కన్ను ఎప్పుడు కూడా ఇక్కడ ఉండాలి, ఇక్కడ కాదు. సరేనా? పాదం అంచుకి లేదా ఏ మార్జిన్ అయితే తీస్తున్నారో ఆ లైన్ మీద మీ దృష్టి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసేటప్పుడు 3/4 ఇంచు మార్జిన్తో స్టిచ్చింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ మూడో గీత ఉందో చూసారా, ఇక్కడికి ఇలా రావాలి. ఇప్పుడు ఈ లైన్స్ లేవనుకోండి, కానీ 3/4 ఇంచు మార్జిన్ కావాలన్నప్పుడు ఈ ఫోల్డింగ్ ఈ 3/4 ఇంచు గీత మీదకి ఉండేటట్టు చూసుకుంటూ ఈ లైన్ మీదకి క్లాత్ ఉందా లేదా ఇలా చూసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా చూసుకుంటూ ఇలా వచ్చారనుకోండి, ఇలా కుట్టారనుకోండి, మీకు ఆ 3/4 ఇంచు మార్జిన్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. సరేనా? అలాగే 1 ఇంచు మార్జిన్ అనేటప్పటికి ఇలా చూడండి, ఇలా పెట్టేటప్పటికి ఈ లైన్ ఉంది చూసారా, 3/4 ఇంచు తర్వాత ఉన్న లైను 1 ఇంచు మార్జిన్ అంతే తప్ప ఇక్కడ 1 ఇంచు ఉంది కదా అని చెప్పేసి లాస్ట్ ఉన్న లైను 1 ఇంచు కాదు. సరేనా? ఈ లైను మీకు 1 ఇంచు మార్జిన్. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది చూడండి, కరెక్ట్గా 1 ఇంచు మార్జిన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడా కూడా మీకు తేడా రాదు. ఇది 3/4 ఇంచు మార్జిన్ ఉంటుంది, ఇది అర ఇంచు మార్జిన్, ఇది అర ఇంచు మార్జిన్, ఇది 1/4 ఇంచు మార్జిన్. చూస్తున్నారు కదా, ఈ చూడండి, ఈ 4వ నెంబర్ నుంచి 5వ నెంబర్ వరకు 1 ఇంచు వచ్చిందా, ఈ 4వ నెంబర్ నుంచి చివరికి 3/4 ఇంచు వచ్చిందా, ఇక్కడ నుంచి ఇది అర ఇంచు వచ్చిందా, ఇక్కడ నుంచి ఇది 1/4 ఇంచు వచ్చింది. ఇది పద్ధతి. సరేనండి, ఇలా స్టిచ్చింగ్ చేయడం అనేది ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ పాదం వరుస అన్నది మాత్రం పర్ఫెక్ట్గా 100% పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయడం రావాలి. నీడిల్ మీద దృష్టి కాదు, పాదం అంచుకి దృష్టి ఉండాలి. సరేనండి, ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, పావించ్ అన్నది ఈ లైన్ కాదు, ఫస్ట్ లైన్ పాదానికి పక్కన ఉండే లైను పావించు, ఇది అరించు, ఇది 3/4 ఇంచు, ఇది 1 ఇంచు, ఇది 1.25 ఇంచు, ఫైనల్ లైను 1.25 ఇంచు. సరేనా? ఇక్కడ మనకి చూపించడం కోసం ఇలా రాస్తారు, ఈ లైన్సే మనకి గుర్తులు. సరేనండి, ఇక్కడ నుంచి మనకి ఈ నీడిల్ దగ్గర నుంచి ఈ లైన్కి పావించు మార్జిన్, అంటే ఈ పాదం అంచుకి పావించు మార్జిన్. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ వీడియో చూసిన వాళ్ళకి ఏంటంటే ఇది కూడా మాకు తెలియదా అని అనుకుంటారు, కానీ ఇది మెయింటైన్ చేయడం వస్తేనే మీకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వచ్చినట్టు బిగినర్స్కి చాలా అవసరం. సరేనండి, వచ్చిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి, రాలేని వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇలాంటి వివరంగా చెప్పే వాళ్ళు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సరేనండి, వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.